హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Bhoomis kitchen. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నేనైతే ఈ వీడియోలో ఈరోజు నా డే రొటీన్, డేలో మొత్తం నేను ఏమేం పనులు చేస్తాను అనేది నేను మొత్తం ఫుల్ ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నా వీడియోస్ చూడడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసే వాళ్ళు ఉంటేనా. ఇప్పుడైతేనా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను మార్నింగ్ లేచిన వెంటనే బ్రష్ చేసి ఏమన్నా గ్రీన్ టీ అలాంటిది తాగేస్తాను. తర్వాత బయట వాకిలి ఊడ్చైతేనా ఇంకా తడిబట్ట పెట్టేసి ముగ్గు అయితే వేసుకుంటాను. రోజు మార్నింగ్ లేవగానే ఈ పని అయితే చేస్తాను. ఇప్పుడైతే నేను ఇంకా ఇంటి ముందర అయితే ముగ్గు వేసుకోబోతున్నాను. అన్నట్లు మీలో ఎంతమందికి ఇంటి ముందర డిజైన్ ముగ్గులు వేయడం ఇష్టము? నేనైతే డిజైన్ ముగ్గులు బాగానే వేస్తాను, కానీ ఇలాంటి చుట్టు ముగ్గులు అయితే వేయలేను. ఏదో చిన్న చిన్న వరకు అయితే ఓకే, కానీ పెద్ద పెద్దవి అయితేనా నాకు కొంచెం కళ్ళు తిరిగినట్లు అయిపోతాయి. అంటే ఏమన్నా చూసి వేయాలంటే ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారో కూడా అర్థం కాదు. ఇలాంటి చిన్నవి అయితేనా ఒక 11 డాట్స్ వరకు అయితే వేయగలను, ఇంకంతకు మించి నా వల్ల కాదు. డిజైన్ ముగ్గులు అయితే ఏవైనా వేసేస్తాను. ఇక్కడైతేనా ఇంకా బార్డర్ నాలుగు వైపులా నాకు వచ్చిన రీతిలో అయితే వేసేసాను. అయితే ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి రెడీ చేసేసాను. వాళ్ళ కోసం టిఫిన్ అయితే రెడీ చేసేసి ఇంకా పిల్లలకి పాలు కల్పించబోతున్నాను. ఒకసారి నాకు టిఫిన్ చేసేటప్పుడు ఏం జరిగిందంటే, పిల్లలు పాలు చక్కెర కలిపేసి ఒక సైడ్ పెట్టాను, ఇంకో సైడ్ పల్లీ చట్నీ అయితేనే రెడీ పెట్టాను అనమాట. చట్నీ పోపు పెట్టేటప్పుడు ఏం జరిగిందంటే, ఒకసారి పోపు గంట పోయి చట్నీ లేకోకుండా పాలల్లో వేసేసాను అనమాట వెంటనే. ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు, మొత్తం ఆయిల్ అంతా పాలల్లో పడిపోయింది. వెంటనే వడగట్టేసేసాను, కానీ ఎట్లయినా కూడా కొంచెం ఆయిల్ అయితే పాలల్లోకి వెళ్ళిపోయి ఉంటుంది కదా అనేసి మళ్ళీ ఏమన్నా అయితే స్కూల్కి వెళ్తున్నారు కదా అని మొత్తం పడేసాను పాలు మొత్తము. మళ్ళీ ఇంకా కొత్తగా కలిపించేసాను అనమాట, వేరే వేరే పాలు కలిపించేసాను. అట్లా ఒక్కోసారి కన్ఫ్యూజ్ అవుతాను నేనైతేనా. ఆ మార్నింగ్ హడావిడి అలా ఉంటుంది అనమాట, టైం అవుతుంటుంది. పిల్లలు మనం రోజు లేపే టైం కన్నా ఒక 5-10 నిమిషాలు లేట్ లేస్తారు. ఇంకా మనకు కూడా టైం లేట్ అవుతుంటుంది. కిచెన్లోకి పిల్లల దగ్గరికి తిరగాలి, స్నానాలు చేయాలి. ఇంకా అది ఒక పేరెంట్స్కే తెలుస్తుంది, అది తల్లిగారికి ముఖ్యంగా అలా సతాయిస్తారనమాట పిల్లలు. ఇక్కడైతే ఇంకా పిల్లలకైతే పాలు ఇచ్చేసాను. అప్పటి నుంచి నేను ఏం చేస్తానంటే ఇంకా చట్నీ పోపు పెట్టిన వెంటనే మూత పెట్టేసేస్తాను అనమాట, మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యి పోపు అందులో పడేస్తామనేసి. ఇక్కడైతేనా పిల్లలకి ఇంకా పెసరట్టు అయితే వేసి ఇచ్చాను, బాక్స్లలో అయితే పెడతాను. పిల్లలకి 9:45కి స్నాక్ బ్రేక్ ఇస్తారు. కొంతమంది పిల్లలు స్నాక్స్ తీసుకొస్తారు. మా పిల్లలు అయితే ఇంటి దగ్గర టిఫిన్ తినరు, స్కూల్లోనే తినేస్తామంటారు. స్నాక్స్ ప్లేస్లో టిఫిన్ తినేస్తారనమాట. ఇంకా ఒకటి పాలు అయితే తాగిపోతారు. 8:20కే వెళ్ళాలి కాబట్టి ఇంకా ఆ టైంలో వాళ్ళకి ఆకలి కాదేమో, మాకు వద్దు అని చెప్పేస్తారు. పాలు ఒకటి తాగేసి ఎప్పుడైనా వాళ్ళకి ఫేవరెట్ టిఫిన్ ఉన్నప్పుడు దోశ, ఇడ్లీ, పొంగనాలు ఉన్నప్పుడు ఇంట్లో లైట్గా తినేసి వెళ్తారు. నేను కూడా ఇంకా అలానే ఇంకా కంటిన్యూ అవుతున్నాను. ఇంకా స్నాక్స్ అయితేనా స్నాక్స్ బాధ అయితే లేదు, ఇంటికి వచ్చినాక తింటారనమాట స్నాక్స్ ఈవినింగ్ టైంలో. ఇక్కడైతే పెసరట్టు అయితే ప్యాక్ చేస్తున్నాను. అంటారు కానీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి ఏం పనులు ఉంటాయనేసి వాళ్ళు స్కూల్ నుంచి వచ్చే వరకు ఏం తీరిక ఉండదు. మధ్యాహ్నం లంచ్ టైం వరకు లంచ్ చేసిన తర్వాత ఒక 1 hour 1.5 hour rest తీసుకుంటాము. ఇప్పుడైతే యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఆ పుణ్యం కూడా లేదనమాట. ఏదో ఒక వీడియోస్ ఎడిట్ చేసుకుంటూ అప్లోడ్ చేసుకోవడానికి ఒక 1 అవర్ అన్న టైం పడుతుందనమాట. ఇంకా ఇది అనమాట మన ఇంట్లో ఉన్న వాళ్ళ పరిస్థితి, ఇంకా యూట్యూబర్ పరిస్థితి. మనం ఇంత కష్టపడి చేస్తున్నా కూడా ఇంకా సబ్స్క్రైబర్స్ అయితే పెరగట్లేదు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఇంకా అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. ఏంటో ఇంకా అది మా అదృష్టం అని చెప్పాలా దురదృష్టం అని చెప్పాలా నాకైతే అర్థం కాదు. ఏమైనా సరే నేనైతే ఇంకా గివప్ అయితే ఇవ్వట్లేదు. ఇక్కడైతే మా పాప ఇంకా నా కోసం ఎదురు చూస్తుందనమాట, నాకు జుట్లు వేస్తురా అనేసి. ఇక్కడైతే నా లంచ్ బాక్స్లు అయితే బ్యాగ్లలో పెట్టేసుకోండి అని చెప్పేస్తున్నాను అనమాట. పాపదైతే నేనే పెట్టేస్తున్నాను, ఈమె కొంచెం ఎక్కువ మొండి చేస్తుంది అనమాట. బాబు అయితే తన పని తనే చేసేసుకుంటాడు. అయితే ఇంకా పాపకైతేనా జుట్లు కూడా వేసేస్తున్నాను. కటింగ్ చేయించుకోమంటే పొడుగు జుట్టు కావాలంటుంది. ఇంకా పిల్లల్ని అయితే డ్రాప్ చేసి వచ్చిన తర్వాత మా ఆయనకైతే నేను పెసరట్లు వేసేస్తున్నాను. ఇంకా మా ఆయన కూడా టిఫిన్ తిని ఇంకా 9కి 8:45కి 9కి అట్లా ఆఫీస్కి వెళ్తారు. ఒక్కొక్కసారి పిల్లలతో పాటే తినేసి ఇంకా అటే వెళ్ళిపోతాడు, ఇంటికి రాడనమాట. ఇంకా మా ఆయనదైతే పెద్ద సంగతి అనమాట. ఇంక క్యాంపస్లోనే ఉంటాము, ఇంకా ఆఫీస్కి మాకే ఒక 5 minutes distance అంతే. టిఫిన్ తిని పోతాడు. ఒక్కోసారి టైం లేకుండానే బాక్స్ పెట్టమంటాడు, మళ్ళీ ఆ బాక్స్లన్నీ కడగాలి. లంచ్ కూడా ప్యాక్ చేయమంటాడు. వచ్చి ఇక్కడ తినిపోతే ఒక ప్లేట్ అవుతుంది, కానీ లంచ్ కోసము ఇంకా అన్ని డబ్బాలు అవుతాయి అన్నమాట. ఈవినింగ్ వీళ్ళ డబ్బాలు ఆయన డబ్బాలు అయితేనా తడిసి మోపడవుతాయి. రోజు గిన్నెలు తోమి తోమి చేతులన్నీ అరిగిపోతున్నాయి, గీతలన్నీ. ఇంకా చెప్పుకుంటే ఇంకా సిగ్గుచేటు అన్నట్లు ఇంట్లో ఉండి ఆ పనులు కూడా చేసుకోలేవా అని అనేవాళ్ళు అయితే అంటారు. ఎవరో కాదు, మా ఇంట్లో వాళ్ళే అంటారు, మా పేరెంట్స్. ఇంకా అందుకే ఎవరికి చెప్పుకోలేము ఇంకా అనేసి ఇంకా ఇక్కడైతే ఉప్మా పెసరట్టు ఏమని అంటే మళ్ళీ ఉప్మా పెసరట్టు వేస్తున్నాను.
పెసరట్టు ఉప్మా అయితేనా ఇంకా 2 are 3తో సరిపెట్టుకుంటారు. ఇంకా మా ఆయన వెళ్ళిన తర్వాత నేను కూడా దబదబ టిఫిన్ అయితే తినేసి బీపీ ట్యాబ్లెట్ అయితే వేసుకొని ఇంకా బట్టలు వాషింగ్కి వేస్తున్నాను అనమాట. ఈ బట్టలు ఉన్న రోజు ఇంటి పని పెట్టుకోను, ఇంటి పని ఉన్న రోజు బట్టలు పెట్టుకోను అనమాట. రెండు పెట్టుకుంటే మళ్ళీ పని అవ్వదు. మళ్ళీ ఇంకా మధ్యాహ్నం లంచ్లు చేయాలి కాబట్టి హడావిడి హడావిడి అయిపోతుంది. ఎప్పుడైతే బట్టలన్నీ లోడ్ చేసేస్తున్నాను. నార్మల్ బట్టలు డైలీ యూజ్ అన్నీ మిషన్లో పడేస్తాను. ఇంకేమైనా డెడికేట్వి ఏమైనా కొత్త బట్టలు ఉంటే హ్యాండ్ వాష్ చేసి పడేస్తాను. ఈ బట్టలు అయ్యేలోపు మిగతా బట్టలు హ్యాండ్ వాష్ చేసేస్తాను నేనైతే. అయితే ఈ వీడియో కంపల్సరీ తీయాలి, నేను డేలో ఏమేం పనులు చేస్తాను అని. ముందు రోజు మా ఆయన ఇంట్లో ఏం పనులు చేస్తున్నావు, 4-5 కూరలు ఏమన్నా వండుతున్నావా పిల్లలకి నాకు అన్నాడు. ఇంకా ఎక్కువ పౌరుషం వచ్చేసి మనకి, ఇంకా ఎంతైనా రాయలసీమ బిడ్డలం కదా, కొంచెం పౌరుషం ఎక్కువనే ఉంటుంది మనకి. ఓపిక లేకపోయినా సాధించి తీరాలన్న పంతం అయితే ఉంటుంది. నువ్వు అన్నావు కాక అనేసి ఆ రోజు డబల్ పనులు పెట్టుకున్నాను అనమాట నేనైతే. ఇక్కడైతే ఇంకా మిషన్ అయితే ఆన్ చేసేసాను. ఇప్పుడు హ్యాండ్ వాష్ చేసేటివి ఇంకా బకెట్లో సర్ఫ్ వేసి నీళ్ళు అయితే నింపుకుంటున్నాను. అన్నట్లు మీలో ఎంతమంది హౌస్ వైఫ్లు ఇలాంటివి మాటలు ఫేస్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఏదో ఇంట్లో ఉన్న వాళ్ళు ఆడవాళ్ళు ఊరికే తిని రెస్ట్ తీసుకుంటున్నట్లు మాట్లాడతారు, కానీ ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళకే టైమింగ్స్ పాడు ఉండవు. ఈ పని అయిపోయినాక భోంచేద్దాంలే అన్నట్లు టైం కూడా ఫుడ్ తినలేము మనము. ఇప్పుడైతేనా ఇంకా ఉతకడం స్టార్ట్ చేశాను. ఒక 10 నిమిషాలు అయితే సర్ఫ్లో నానబెట్టేసాను. ఇక్కడ తెల్ల బట్టలు కొంచెం పార్టీ వేర్ ఉంటేనా, ఇంకా లాస్ట్ సండే అయితేనా కొంచెం ఫంక్షన్ ఉండే ఆ ఫంక్షన్లో బట్టలన్నీ వేసుకొని వదిలేశారు. వాళ్ళు వేసుకునేది హాఫ్ అన్ అవర్ 1 అవర్కి ఇంకా మళ్ళీ అవి చేత్తో ఉతకాలన్నమాట. ఇక్కడైతే నేనైతే ట్రైపాడ్ ఇరగొట్టుకున్నాను. ఒక చేత్తో వీడియో తీసుకుంటే ఒక చేత్తో బట్టలు ఉతుకుతున్నాను. ఇంకా నా టాలెంట్ అయితే చెప్పనక్కర్లేదనమాట. ఆ ఫోన్ కూడా కాస్త నీళ్ళల్లో పడిపోతే ఇంకా ఏం చేస్తానో ఏమో నాకే తెలియదు. ఇంకా రెండో ట్రైపాడ్ కొనమంటే పైసా దమ్మిడి ఆదాయం లేదు, కానీ మళ్ళీ రెండో ట్రైపాడా అని తిడతాడేమని నేను ఇంకా అడగలేదు. సెల్ఫ్ వీడియో అయితే చేసుకుంటున్నాను. ఇక్కడైతే మా ఆయన బట్టలు ఆరేసుకుపోయినప్పుడు ఏదో పని మీద అయితే వచ్చాడు కిందికి. బట్టలన్నీ ఇంకా ఆరేసి అయితే నేను వీడియో తీసుకుంటుంటే ఇక్కడ జేఎన్టీయూలో ఎస్టీ వాళ్ళకైతే హాస్టల్ కడుతున్నారు. హాస్టల్ కూడా తీయు, మీ యూట్యూబర్స్కి చూపియు, కొత్త మోడల్లో కడుతున్నారు, చైనా మోడల్లో డైరెక్ట్ వాల్స్ తెచ్చి పెడుతున్నారు అని అయితే చెప్పాడు.
ఇక్కడైతేనా ఇంకా లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. మా బాబుకు లంచ్ ఇవ్వాలి కాబట్టి ఇంకా దబదబ లంచ్ అయితే చేస్తున్నాను. ఆ రోజు బీరకాయ కర్రీ వండుదామని ఇంకా బీరకాయలు అయితేనా బయటకు తీసి పెట్టాను. ఇంకా బీరకాయ అయ్యేలోపు లంచ్ టైం కాస్త అయిపోతుంది అనేసి మా వాడికి ఆ రోజు అయితేనా పచ్చడి అన్నం కలిపిచ్చేసాను నెయ్యి వేసి. ఇక్కడైతే బీరకాయలు అయితే కట్ చేసుకున్నాను. బీరకాయలు కట్ చేసుకొని అన్నం వండే వరకే లంచ్ టైం అయిపోయింది అనేసి ఇంకా వేడి వేడి అన్నము, మామిడికాయ పచ్చడి, నెయ్యి ఉంటేనా మా బాబుకైతేనా అన్నం అయితే కల్పించేసాను అనమాట. వాడికి కూడా కొంచెం ఆవకాయ అంటే ఇష్టంగానే తింటాడు. ఇంకా ఏం అబ్జెక్షన్ చెప్పలే అనే ధైర్యంతో అయితేనా ఇంకా పచ్చడి అన్నం కల్పించేసాను అనమాట. కొంచెం కర్డ్ రైస్, ఆవకాయ రైస్ అయితేనా కల్పిద్దామని ఇక్కడ రైస్ అయితే ఫ్యాన్ కింద పెట్టేశాను చల్లగా అవ్వాలనేసి. అన్నట్లు కొత్త యూట్యూబర్స్ చెప్పండి అబ్బా, ఛానల్ మానిటైజ్ అయిన వాళ్ళు. మాకైతేనా ఎన్ని వీడియోస్ చేసినా కూడా, షార్ట్స్ చేస్తున్నా రోజు 3-4 షార్ట్స్ పెడుతున్నా కూడా నాకైతే సబ్స్క్రైబర్లు అయితే రావట్లేదు. ఏమన్నా మాకు కూడా టెక్నిక్స్ చెప్పండి. ఇక్కడైతే లంచ్ అయితే ప్యాక్ చేసేసాను. ఇప్పుడైతే కిందికి వెళ్ళేసి నేనైతే లంచ్ ఇచ్చేసి రావాలి మా ఆయనకి. ఇంకా లంచ్ బాక్స్ అయితే ఇచ్చేసి నేనైతే మళ్ళీ పైకి వచ్చేస్తున్నాను. మళ్ళీ కూర వండాలి కదా. మా ఆయన బాబుకు లంచ్ ఇచ్చేసి పాపని తీసుకొచ్చేస్తాడు. పాపకి హాఫ్ డేనే, యూకేజీ తను. ఆయన వచ్చేలోపు ఒక 25-30 మినిట్స్ పడుతుంది. ఇంకా అంతలోపు బీరకాయ అయితేనా వండేసి మా ఆయన కూడా బాక్స్ కట్టేసేయాలి. ఇప్పుడైతేనా ఇంకా బీరకాయ కర్రీ కోసం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా సూపర్ ఫాస్ట్గా చేయాలన్నమాట. ఇంకా మళ్ళీ వచ్చి కింద హారన్ కొడుతూ ఉంటాడు, ఇంకా కట్టలేదా లంచ్ అని. ఏంటో పొద్దున్న నుంచి అయితేనా కాసేపు కూడా ఇట్లా కొంచెం చాయ్ తాగైతేనా నడవాల్సలేదు, చేస్తూనే ఉండాలి 2 వరకు పని.
మళ్ళీ ఇంకా పాప వచ్చినాక ఆమెతో ఒక 1 అవర్ స్పెండ్ చేయాలన్నమాట. ఇంకా డ్రెస్ చేంజ్ చేయడానికి, హోంవర్క్ చేస్తే చేస్తుంది, లేకుంటే ఈవినింగ్ చేసేస్తుంది. ఇంకా ఆమెకి అన్నం తినిపించడానికి నాకు ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. మళ్ళీ ఫోన్ ఇస్తేనే తింటా అంటుంది అనమాట. నన్నే బ్లాక్మెయిల్ చేస్తుంది, ఫోన్ ఇస్తేనే అన్నం తింటా అని కచ్చిగా చెప్పి పడేస్తుంది. ఇక్కడైతేనే ఇంకా బీరకాయ అయితేనే తాలింపు పెట్టేసుకున్నాను. ఆనియన్, పచ్చిమిర్చి, పోపు గింజలు, ఇంకా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ వేసి అయితేనే ఇంకా బీరకాయలు వేసి ఫ్రై చేస్తున్నాను. ఇంకా మూత పెట్టేసి ఒక మీడియం ఫ్లేమ్లో అయితే పెంచుతున్నాను. అంతలోపు నేనైతే టమాటా అయితే టపటపా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు బీరకాయ అంతా కొంచెం వాటర్ అంతా బయటకు వచ్చేసింది. నేను ఆ రోజు కొంచెం బీరకాయ చాలా స్వీట్ ఉండింది, మళ్ళీ టమాటా 2 వేసాను అనమాట. మొత్తం కూర తీయగా ఉందన్నాడు ఈవినింగ్ ఇంటికి వచ్చాక. నీ మొహమాకు అట్లా వేసావు, బీరకాయ చాలా స్వీట్ ఉంది అని అన్నాడు. టమాటా వేయకుండా బాగుండు అనిపించింది. ఏమో మనకు తెలియకుండా ఒక్కొక్కసారి అలా మిస్టేక్ జరిగిపోతూ ఉంటుంది. ఇక్కడైతే టమాటా వేసి మళ్ళీ ఇంకా మూత పెట్టేసేసాను. ఎప్పుడైతేనా ఇంకా కూరలోకి ఇంకా మిర్చి పౌడర్ అన్ని మసాలాలు అయితే వేసాను. ఎక్కువ మసాలాలు ఏమి వేయలేదు కానీ మిర్చి పౌడరు, ధనియా పౌడర్ వేసాను. గరం మసాలా కూడా వేయలేదు. ఇక్కడైతేనా కొత్తిమీర అవసరానికి తక్కువ, అనవసరానికి ఎక్కువ ఉంటుంది. కొత్తిమీర అవసరం ఉన్నప్పుడు ఉండదు, తెచ్చిన ఒక 4 రోజులకే వాడిపోతుంది అన్నమాట. ఇక్కడైతేనా ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేసింది. కొంచెం ధనియా పొడి వేసి ఇంకా ఒకసారి కలిపి అయితేనా కొత్తిమీర వేసేసుకుంటాను. బీరకాయ అయితే రెడీ అయిపోయింది. మా వారికి అయితే లంచ్ బాక్స్ అయితే కట్టేసేసాను. ఇంకా అయితే ఇక్కడ ఎదురింటి ఆమె అయితేనా పిల్లల కోసమని సాంబార్ ఇచ్చేసింది. కొంచెం ముందు ఇచ్చింటేనా మా బాబుకి అయితే పెట్టిచ్చేసేవాడిని. ఇంకేదో టైం అనమాట, అట్లా నడుస్తుంది అనమాట మనది టైము. ఇంకా ఈ మెస్ అంతా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇంకా లంచ్ తినబోయే ముందు అయితేనా ఇంకా ఈ గిన్నెలన్నీ నైట్ కడిగిన గిన్నెలన్నీ సర్దేస్తున్నాను. ఈ గిన్నెలు కడగడం ఒక పని అయితేనా వేటి ప్లేస్లో అవి పెట్టడము ఇంకొక పని అనమాట. మనకి ఇది డబల్ పని అనిపిస్తుంది. డబల్ పని కూడా కాదు, త్రిబుల్ పని. గిన్నెలన్నీ కడగాలి, ఆరబెట్టాలి, మళ్ళీ సదరాలి. ఇది ఒక తలనొప్పి పని అనమాట. నాకు నచ్చని పని ఏదంటే ఇది ఒకటే అనమాట ఇంట్లో.
స్టాండ్లో గిన్నెలన్నీ ఇంకా బయటకు తీసైతే పెడుతున్నాను. ఇంకా ఎక్కడక్కడ దొబ్బేయడమే అనమాట. ఇంకా వేటి ప్లేస్లో అవి. ఇంకా స్టాండ్ కూడా కిచెన్ టాప్ మీద అడ్డం ఉందని పైన తగిలిచ్చేసాను. అది ఇంకా ఇంట్లో ఎవరు లేరు కదా పడదులే కింద అని అక్కడ తగిలిచ్చేసాను. యాక్చువల్గా అయితే అది తగిలించుకోవడానికి గోడకైతే మళ్ళీ ఉండే అది అయితేనే ఇరగొట్టేసాను, ఇరిగిపోయి పడిపోయింది కింద. ఆ స్టాండ్ అయితేనే పెళ్ళైన కొత్తలో కొన్నాను అనమాట. బయట ఉన్నప్పుడు జగద్గిరిగుట్టలో. అది 13 ఏళ్ళు అవుతుంది స్టాండ్. అది మారుస్తామంటే దానికి టైం రావట్లేదు, మొత్తం ఇంకా రస్ట్ పట్టిపోయింది. అయినా కూడా అదే ఇష్టం నాకు. అవైతే సామాన్లు ఎక్కడున్నాయో కనిపిస్తాయి, టబ్బులు అయితే అంతగా కనిపించవు. అయితే నేను మీషోలో చూసాను అనమాట స్టాండు 1200 1300 అట్లా ఉంది. ఇక్కడైతేనే స్టవ్ మీద ఇంకా కడాయిలు కూడా తీసేసి బండ మీద పెట్టేసుకున్నాను నేను. అయితే ఒకసారి కిచెన్ మొత్తం ఇంకా శుభ్రం చేసేసుకున్నాను అనమాట. ఇవైతేనా ఇంకా తోమడానికి ఇంకా ఎదురు చూస్తున్నాయి అనమాట. ఒకసారి అయితేనా మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నాను. మార్నింగ్ ఎంత ఇల్లు ఊడ్చినా కూడా ఇంకా కొంచెము కిచెన్లో వంట చేసిన తర్వాత అయితేనా మొత్తం ఒకసారి ఊడ్చేసుకున్నాను. మాకైతేనే ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుందన్నమాట. రోజుకు 2-3 సార్లు ఊడ్చినా కూడా ఇంకా చెత్త దుమ్ము వస్తూనే ఉంటుంది. ఎక్కువ దుమ్ము వచ్చేస్తుంది. టీవీల మీద, టీవీ స్టాండ్ మీద తుడుస్తుంటే ఇంకా రోజు తుడిచినా కూడా కొంచెమన్నా దుమ్ము ఉంటుంది అనమాట. ఎప్పుడు ఏదో ఒక కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటుంది. ఇక్కడైతే జేసీబీ వచ్చి రోజు ఏమో ఒకటి పీకుతూనే ఉంటుంది అనమాట. ఏదో ఒకటి పగడగొట్టడము, ఏదో ఒకటి కట్టడము అట్లా జరుగుతూనే ఉంటుంది. ఇంకా పిల్లలు ఉన్న ఇండ్లు అయితేనే ఇంకా షరా మామూలే, ఇంకా చెత్తలు చేసేస్తూనే ఉంటారు. ఇక్కడైతే పాప అన్నం తిని ఇంకా పడుకునింది కొద్దిసేపు ఫోన్ చూసి. నేనైతేనా ఇంకా లంచ్ చేసే హడావిడిలో బాల్కనీ కడగలేదనమాట. బట్టలు ఉతికినాను కదా, సర్ఫ్ మరకలు అన్నీ తెల్లగా అట్లనే ఉండిపోయినాయి. మళ్ళీ అది అలాగే వదిలేసినాను అనుకో, ఇంకా పిల్లలు వచ్చాక మొత్తం అంతా తొక్కుకుంటూ లోపలికి వచ్చేస్తారనమాట. ఇక్కడ మాకు ఇంకా బాల్కనీ నుంచి లులు మాల్ అయితే మంచిగా కనిపిస్తుంది, హైటెక్ సిటీ రోడ్డు. నేనైతే ఇంకా బాల్కనీలో నీళ్ళన్నీ పోసేస్తున్నాను అనమాట. మొత్తం బాల్కనీ మొత్తము సర్ఫ్తో తెల్లగా అయిపోయింది. సోపు సర్ఫ్ వాడతాం కదా బట్టలు ఉతికేటప్పుడు. ఇక్కడైతేనా టెంకాయ చీపురు పుల్లలు అయితేనా పెట్టుకుంటే మొత్తం ఎలుక మొత్తం రోజు కొన్ని ఎత్తుకొని పోయింది పుల్లలన్నీ. టెంకాయ చీపురు నామరూపం లేకుండా చేసేసింది. అయితే నేను ఇంకా పాత చీపురు ఉంటేనే ఇంకా దాంతోనే కడుగుతున్నా.
మాకైతేనే ఇక్కడ ఇంకా పావురాలు, ఉడతలు, ఎలుకలు ఎక్కువ ఉంటాయి, చెట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇంకా అన్నీ ఉంటాయన్నమాట. పైన ఏమన్నా ఎండబెట్టుకుంటే కూడా ఒకసారి ఊర్లో నుంచి ఎండుమిరపకాయలు కొనుక్కొచ్చి పైన ఆరబెడితే మొత్తము మధ్యాహ్నం లోపు ఎండుమిరపకాయలు అన్నీ తినేసాయి. అట్లా వేసాయి అన్నమాట. ఉడతలు ఏమున్నాయో, జొన్నలు ఎండబెట్టుకున్నా ఏమున్నాయో, ఎనీ ఐటమ్ ఏం ఎండబెట్టుకున్నా కూడా ఏం ఉంచవు అనమాట. ఒకరు కాపలా ఉండాలి. ఇంకా బాల్కనీలో అయితే ఏమో మాకు అంత ఎండ కూడా రాదు చెట్లన్నీ ఉండడం వల్ల. ఇక్కడైతే ఇంకా బాల్కనీ మొత్తం తుడిచేసుకున్నాను. ఇక్కడ ఇంకా డోర్లు అయితేనే జారి పడతారని కొంచెం అయితే తుడిచేసాను. ఇంకా డోర్ మ్యాట్ అయితే వేసాను అనమాట బాల్కనీ డోర్ దగ్గర. ఇంకా ఇప్పుడైతే కొంచెం ప్రశాంతంగా ఉంది ఇల్లు. ఇంకా అంతా క్లీన్ చేసుకున్న తర్వాత గిన్నెలు కూడా ఇంకా క్లీన్ చేసేస్తున్నాను. ఇంక ఇవి ఇట్లే ఉంచాను అనుకో చాలా మళ్ళీ బాక్స్లో వచ్చేస్తాయి కదా, మా వాడు బాక్స్లో వచ్చేస్తాయి, మా ఆయన బాక్స్లో వస్తాయి అనేసి కడుగుతున్నాను. తెచ్చి కుంటే ఇంకా చాలా అయిపోతుంది అనమాట. మళ్ళీ టీ పిల్లలు పోతారు కదా, పిల్లల పాలు. అయితే గిన్నెలు కడగడం అయితే షూట్ చేయలేదు, ట్రైపాడ్ లేదు కాబట్టి. క్లీన్ చేసిన తర్వాత అయితే ఈ వీడియో తీసాను. ఎంతైనా కిచెన్ క్లీన్ చేసుకుంటే ఇంకా మనశ్శాంతిగా ఉంటుంది, ఎవరికైనా కూడా ప్రశాంతంగా ఉంటుంది, వంట చేయాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది. లైట్ కూడా ఆఫ్ చేసేసాను. ఇంకా అంతలోపు 4 అయింది టైము, 4, 4:30 అయిపోయింది. కిందికి వెళ్ళి కింద వేసిన బట్టలన్నీ ఆరిపోయాయి. కింద అయితే తొందరగా ఆరిపోతాయి అన్నమాట. తెచ్చి లోపల పడేసాను చీరలో. ఇవి ఏ నైటో మడత పెట్టేస్తాను, నైట్ పడుకునేటప్పుడు 11కి అట్లా మడత పెట్టేస్తాను అనమాట. బాల్కనీలో కూడా కొన్ని హ్యాండ్ కర్చీప్లు ఇన్నర్స్ ఉంటే అవి కూడా తెచ్చి పడేసాను. ఇప్పుడైతే 5 గంటలకే చల్లగా అయిపోతుంది క్లైమేట్ మొత్తము, అందుకని ఇంక అన్నీ లోపల వేసేస్తాను అనమాట. హ్యాండ్ కర్చీప్లు అన్నీ ఇంకా బాల్కనీలో వేస్తాను అనమాట. పిల్లల సాక్స్లు చిన్న చిన్నవన్నీ ఇంకా క్లిప్పులు తక్కువ వస్తాయని బాల్కనీలో వేసేస్తాను. ఇక్కడ ఏమో 5, 5:30 అయిపోతుంది. హోంవర్క్ చేయమంటే ఇంకా ఏమైతేనా నిద్రపోయి లేచిన తర్వాత ఫుల్ ఆయిల్ పెట్టేశాను ఇద్దరికి. ఇంకా ఆయిల్ పెట్టాను, ఇంకా మొహం కడుక్కొని ఇంకా హోంవర్క్ చేయమంటే వీళ్ళు సతాయిస్తున్నారు. 5:36కి వాళ్ళు వచ్చాడనమాట. బయట నుంచి మిర్చీలు ఇంకా ఏదో అలా అని తీసుకొచ్చాడు. అది ఒక స్పూన్ నోట్లో పెట్టుకుంటే చాలా పుల్లగా ఉందనమాట, ఎక్కువ వేసాడు. ఇంకా దాన్ని బ్యాలెన్స్ చేయడం కోసము ఇంకా ఇంట్లో కొన్ని మురుమురాలు ఉంటే ఆ మురుమురాలు వేసేసి మళ్ళీ కొంచెం ఆనియన్ వేసేసి మిర్చి కట్ చేసి వేసి మళ్ళీ కొంచెం మిక్స్ చేశాడనమాట. అప్పుడు పులుపు బ్యాలెన్స్ అవుతుంది అనేసి ఇంకా కొంచెం మిక్స్ చేసి ఇచ్చాడు. తినేసాము. స్నాక్స్ తిని టీ అయితే తాగాము. ఇక్కడ వచ్చేటప్పుడు అయితేనే పొన్నగంటి కూర పట్టుకొని వచ్చాడు. మా ఫ్రెండ్స్లో ఒక అమ్మాయి పొన్నగంటి కూర అంటే ఏంటి అని అడిగింది, మా 10th class friend. ఇంకా మా సైడ్ అయితే ఎక్కువ తినరనమాట పొన్నగంటి కూర మా రాయలసీమలో. ఇంకా ఆకుకూరలు చేసుకొని కొద్దిసేపు ఇంట్లో వాళ్ళతో ఫోన్ మాట్లాడేసి ఇంకా నైట్ డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం వండిన బీరకాయ కూర అయితే ఇంకా ఉంది. ఇంకా నైట్ రొట్టె చేసేసుకుంటాను నేను. నాకైతే కొంచెము బీపీ షుగర్ లెవెల్స్ కొంచెం పెరుగుతున్నాయనేసి బార్డర్లో ఉన్నాయని రైస్ అయితే తినొద్దని చెప్పింది డాక్టరు. కొంచెం డైట్ మెయింటైన్ చేయమనింది 3 మంత్స్. ఇక్కడైతే జొన్న రొట్టెలు బాగా అయితే జొన్న రొట్టెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పక్కింటి ఆవిడైతే అదే రోజు నైట్ చికెన్ ఇచ్చిందనమాట. ఇంకా మేమైతే చికెన్తో తిన్నాము. మా ఆయన అయితేనే ఇంకా తినడు. వారంలో 4 రోజులు నాన్ వెజ్ తినడు మా ఆయన. ఓన్లీ సండే వెన్స్డే తింటాడు. మేమైతే ఇంకా చికెన్ వేసుకొని తిన్నాం. మా ఆయన బీరకాయతో కానిచ్చేసాడు. ఇంకా ఆ గిన్నెలు కూడా కడిగేసి నైట్ ఇంకా మొత్తం నేనైతే వాకింగ్కి వెళ్ళాలనేసి గిన్నెలు మొత్తం కడిగేసాను. మధ్యాహ్నం కడిగిన గిన్నెలన్నీ సర్దేసి ఈ గిన్నెలన్నీ కడిగేసాను. ఇంకా ఓ గిన్నెలు కడగాలంటే అవి సర్దేసేయాలన్నమాట. ఇంకా నైట్ గిన్నెలు కడిగే కంటే ముందు కొంచెం నీళ్ళు, నాకైతే జలుబు చేసింది బాగా అని కొంచెం త్రోట్ పెయిన్ వస్తుందని వేడి నీళ్ళు కాంచుకొని ప్లాస్లో అయితే పోసుకుంటున్నాను. నైట్ మొత్తం ఇంకా అవే సరిపోతాయిలే అని. ఇంకా పడుకు ముందరైతేనా ఇంకా మార్నింగ్ పాలు అయిపోయినన్నీ అయిపోతాయి, మిగతాటివన్నీ తోడుపెట్టేసేస్తాను. ఇక్కడైతే నా గిన్నెలు కూడా కడగడం అయిపోయింది, లాస్ట్ అండ్ ఫైనల్. ఇంకా మొత్తం ఒకసారి కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా నీళ్ళ బిందె కూడా కడిగి ఆరబెట్టేశాను. నైట్ మొత్తం ఆరిపోతుంది. స్టవ్ కూడా తుడిచేసుకున్నాను. జొన్న రొట్టె చేసిన రోజు మాత్రం కంపల్సరీ స్టవ్ అయితే తుడవాలి. ఇక్కడైతే నేను బాయ్ చెప్తున్నాను. బెడ్రూమ్లోకి వెళ్తున్నాను. లైట్ చేసి సిలిండర్ ఆఫ్ చేసి బెడ్రూమ్లోకి వెళ్తే నా కోసం అక్కడ బట్టలు ఏ బట్టలు అయితే ఎదురు చూస్తున్నాయి అవి కూడా ఫోల్డ్ చేసేసాను. అప్పటికే టైం 12 దగ్గర 11 అవుతుంది, 10 to 11 అవుతుంది టైం. ఎవరి బోర్డులో పెట్టేశాను నేను.
ఇక్కడైతే మా ఆయన కబోర్డ్ అయితే ఇంకా నెలకు ఒకసారైనా సదరాలి. పిల్లలదన్నా కొంచెం మంచిగా ఉంటుంది కానీ ఈయనది మాత్రము ఇంకా మెస్సీగా ఉంటుంది ఎప్పుడు. ఇక్కడైతేనా ఇంకా నేను కొంచెం ఆయనకి ఒక ట్రే లాగా తీసుకొని ఇందులో ఇన్నర్స్, కర్చీప్లు అన్నీ ఇంకా హ్యాండీగా ఉండేటట్లు పెట్టాను. ఇంకా కబోర్డ్లో మాత్రము ప్యాంట్లు, షర్ట్లు, టీ షర్ట్లు అయితేనే పెట్టేశాను. ఇంకా దాని మీద ఈ ట్రే అయితే పెడతాను. మొత్తానికైతే బట్టలు సదరడం అయితే అయిపోయింది. ఇంకా పాప అయితేనే పడుకొనింది, ఇంకా నేను కూడా పడుకునేస్తున్నాను. బాయ్ ఫ్రెండ్స్, ఇది నా డైలీ రొటీన్.